అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ హర్షవర్ధన్. పొగతోటలో హర్ష స్కిన్ కాస్మెటాలజీ లేజర్ సెంటర్లో అన్ని రకాల హెయిర్ ప్రాబ్లమ్స్ కి వైద్యం అందిస్తున్నాను. మగవాళ్లలో ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ ఇబ్బంది పడే ప్రాబ్లం బట్టతల. సో ఈ బట్టతల అనేది హెరిడిటరీగా వస్తుంది. ఇప్పుడు మీరు చాలా మంది అబ్జర్వ్ చేసినట్టయితే పిఆర్పి, జిఎఫ్సి అని మనం ఎక్కడ చూసినా పబ్లిసిటీలో, ఈవెన్ డాక్టర్స్ కాకుండా నాన్ డాక్టర్స్ కూడా చాలా మంది చేసేస్తున్నారు. సో ప్రాపర్ ప్రోటోకాల్ ఏంటంటే, డర్మటాలజిస్ట్ ని కన్సల్ట్ అయ్యి మీకు బట్టతల ఎందుకు వచ్చింది, అది ఏ స్టేజ్ లో ఉంది, దానికి మెడిసిన్ ఎలా వాడాలి, మెయింటెనెన్స్ ఎలా ఉండాలి, ఇవన్నీ తెలుసుకొని మెడిసిన్ స్టార్ట్ చేస్తూ దాంతో పాటు ఎక్స్ట్రా ట్రీట్మెంట్ కింద జిఎఫ్సి చేస్తాం. మెడిసిన్ లేకుండా, మెడికల్ మేనేజ్మెంట్ లేకుండా బ్లైండ్ గా పిఆర్పీలు, జిఎఫ్సీలు చేసుకోవడం వల్ల ఎటువంటి యూజ్ ఉండదు. అండ్ ఇవి బ్లడ్ తో సంబంధించిన పని కాబట్టి డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే జరగాలి. హైలీ ఎసెప్టిక్, అంటే ఇన్ఫెక్షన్ ఎక్కడా జరగకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సో పైన చూపించిన ఫొటోస్ లో విధంగా ప్రాపర్ మెడికల్ మేనేజ్మెంట్, అంటే tablets, hair serums, life style change with GFC, growth factor concentrate therapy చేస్తే స్టేజ్ 4 బాల్డ్నెస్ లో కూడా మనం within 6 months beautiful result అనేది తీసుకురాగలిగాం. సో ఆ పైన చూపించిన సీక్వెన్స్ విధంగా మనం ప్రాపర్ గా ప్రోటోకాల్ ఫాలో అయినట్టయితే మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. చాలా మంది అడిగే డౌట్ ఏంటంటే, ఈ రిజల్ట్స్ ఎన్నాళ్ళు సస్టైన్ అవుతాయి? వన్స్ మనకి మాక్సిమం రిజల్ట్ వచ్చిన తర్వాత మనం టాబ్లెట్స్, జిఎఫ్సి ట్రీట్మెంట్ ఆపేస్తాం. సీరమ్స్ అనేవి మాత్రం doctor prescribe serums life long వాడాలి. వాడకపోతే ఈ గ్రో అయిన హెయిర్ మళ్ళీ ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఎందుకు అంటే బాల్డ్నెస్ అనేది హెరిడిటరీ. సో ఈ అవగాహన కలిగి మీ hair loss and hair baldness problems కి హర్ష స్కిన్ హాస్పిటల్లో బెస్ట్ ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్ లో ఉన్నాయి. ఈ అవకాశం అందరూ యూస్ చేసుకోండి. Thank you.